క్యాంప్ గురించి స్టార్ట్ చేయాలా?
క్యాంప్లో భాగంగా
అంటే నేను మన హాస్పిటల్ గురించి, నా గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. నా పేరు డాక్టర్ సుందర్ అండి, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ని. నోవా కేర్ హాస్పిటల్ ఓల్డ్ బోయిన్పల్లి నుంచి ఉంది మా హాస్పిటల్. సో మేము రెగ్యులర్గా ఒకటి క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో ఈరోజు ఫైబ్రో స్కాన్ అనేది ఒకటి లివర్కి సంబంధించిన టెస్ట్ చేస్తున్నాము. ఇది చాలా విలువైన టెస్టు. సో దీని గురించి ఈ పేషెంట్స్ ఈ స్కాన్ ఎందుకు చేస్తామంటే, జనరల్గా పేషెంట్స్ లైక్ డయాబెటీస్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్షన్ పేషెంట్స్ కానీ, హార్ట్ రిలేటెడ్ పేషెంట్స్ కానీ, సో ఇలాంటి పేషెంట్స్కి జనరల్గా చేస్తుంటాం. దాంతోపాటు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, తరచుగా ఆల్కహాల్ చాలా ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కానీ, so liver diseases like jaundice అలాంటి పేషెంట్స్ వచ్చే వాళ్ళకి, సో కొంచెం ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చే పేషెంట్స్లకి, ఇలాంటివి రిస్క్ ఉన్న పేషెంట్లకి లివర్ డిసీజ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో లివర్ ఫైబ్రోస్కాన్ అనేది ఈ డిసీజ్లో ఉన్న లోన భాగం, లివర్ యొక్క లోన భాగంలో ఏమేమి ఉందో అన్ని తెలుస్తుంది. This is liver FibroScan is nothing but the to know the stiffness of the liver తెలియటానికి పనిచేస్తుందండి. సో జనరల్గా ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. సో దీంట్లో మనము చాలా మటుకు చూసుకోవాల్సింది ఏంటంటే, కొద్దిగా ట్రీట్మెంట్ పార్ట్ వచ్చేవారికి మీ బేసిక్గా the life style changes వలన ఎక్కువగా వస్తూ ఉంటుంది. So life style changes modification చేయాలి, లైక్ డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ తీసుకోవాలి. సో డైట్లో ఎక్కువగా తీసుకోవాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్ డైట్ అని అంటాము. సో రైస్ మన ప్రాంతంలో ఎక్కువగా రైస్ వాడుతూ ఉంటాం కాబట్టి ఆ రైస్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించేసి, సో వెజిటబుల్స్, గ్రీన్ వెజిటబుల్స్ అనేది చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. దాంతోపాటు ఫ్రూట్స్, రెగ్యులర్ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. సో అవి కూడా తీసుకోవాలి. So this is about the diet. So దీంట్లో ఇంకేంటంటే మనం బేసిక్గా అవాయిడ్ చేసేయాల్సింది ఏంటంటే షుగర్ అవాయిడ్ చేయాలి, ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. రెండోది ఏంటంటే ఫ్యాట్ ఎక్కువగా తీసుకోకూడదు, కొంత తీసుకున్నా కూడా కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవాల్సి వస్తుంది. సో డైట్లో నాన్ వెజిటేరియన్ అనేది కొద్దిగా ఫిష్, సో అవి తీసుకోవాలి. So this is the general about the diet. So one of the most important thing ఏంటంటే ఎక్సర్సైజ్ అండి, ఎక్సర్సైజ్, మోడరేట్ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఇలాంటి పేషెంట్స్ జనరల్గా ఏంటంటే మోడరేట్ ఎక్సర్సైజ్, డైలీ వాకింగ్ చేయాలి, కొంచెం strain exercise, muscle strengthening exercise చేస్తూ ఉండాలి. సో ఈ డిసీజ్ ఎప్పుడైతే కొంచెం స్టేజెస్ ఉంటాయి, గ్రేడింగ్లో ఉంటాయి, ఫైబ్రోస్కాన్ లివర్ చేసినప్పుడు స్టేజెస్ వస్తాయి. ఆ స్టేజ్లో గ్రేడ్ పెరుగుతూ ఉంటే 0 నుంచి F0 నుంచి 2, 3, 4 వరకు వెళ్తుంది.